Sir నమస్కారం.
నమస్తే అండి.
సార్, నిన్న ఒక సభలో అంటే మంత్రి dharmana prasada rao అంటే ఏపీ ప్రభుత్వం పైన అంటే ప్రజల నుండి వ్యతిరేకత ఉంది, ఏదైతే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి సంస్కరణలు చేయడానికి నడుం బిగించాడు, కానీ ఆ ఏవైతే సంస్కరణలు ప్రజలకు సరిగా అర్థం కావట్లేదు, ప్రజల్లో మాత్రం వ్యతిరేకత ఉందని మాట్లాడాడు. అంటే అధికారం అధికార పార్టీలో ఉండి ఒక ధర్మాన లాంటి వాళ్ళు అట్లా మాట్లాడడం వల్ల అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏమైనా పెను ప్రమాదం పొంచి ఉందా?
ఒక్కరితో ఏం ప్రమాదం ఉండదండి. ఆయనకి ఎలాగో సీట్ ఇవ్వట్లేదు నెక్స్ట్ టైం, అందుకే ఉనికించాటుకోవడానికి ఈ తాపత్రయపడుతున్నాడు ఆయన. మాటకు చెప్పాలంటే ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్న dharmana prasad కింద అభివర్ణించండి. ఎందుకంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి విశాఖ గర్జనకి పిలిపించాడు. ఏదో సామెత లాగా శ్రీకాకుళం మీద లేని శ్రద్ధ విశాఖపట్నం మీద శ్రద్ధ పెరిగింది ఆయనకి. ఆయన ఏ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు? శ్రీకాకుళం.
శ్రీకాకుళం సార్. అవును
ఆయన మాట్లాడుతుంది దేని గురించి? విశాఖపట్నం గురించి. ఏ ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేకి నోట్లో నాలుగు లేదా? ఈయనకి ఎందుకు ఆ నియోజకవర్గం మీద అంత శ్రద్ధ వచ్చింది? అక్కడ రాజధాని కావాలి, ఏదైనా ఒక సింక్ అవ్వాలి కదా. అరే ఈయనకి ప్రాంతం పట్ల మమకారం ఉందని మొదలు కథ మొదలెట్టాడు. ప్రాంతం పట్ల మమకారం ఉన్నాడు బాబు, అది విశాఖ జిల్లా, ఉమ్మడి జిల్లా ఎప్పుడో నేను పుట్టక మునుపు, తర్వాత నేను పుట్టిన తర్వాత అది మూడు జిల్లాల కింద విభజించబడింది, ఒకటి విజయనగరం, వైజాగ్ అండ్ శ్రీకాకుళం కింద. మీ జిల్లా మీద మీకు శ్రద్ధ లేకుండా విశాఖ జిల్లా మీద అంతా కన్సర్న్ దేనికి? ఏమైనా భూములు ఉన్నాయా? భూములు ఏమైనా ఉంటే చెప్పండి, ఎందుకంటే మీరు గతంలో కూడా రెవెన్యూ మినిస్టర్ కింద ఎలా పెట్టారు కదా మాకు సమైక్య రాష్ట్రంలో.
అవును సార్.
అప్పుడు ఇలాంటి సమైక్య భావాలే, ఇలాంటి పెట్టకథలకే మేము నమ్మి ఉబ్బి తబ్బిబ్బి అబ్బాబాబా మా dharmana prasad గారు మమ్మల్ని పరిరక్షించేస్తారు, రాష్ట్రం విభజించకుండా. కిరణ్ కుమార్ రెడ్డి గారు వెనకాతలే ఉన్నారు, ఆ లాస్ట్ బాల్ సిక్స్ కొట్టేస్తాడు, ఈయన క్యాచ్ పెట్టేస్తాడని ఈ పెట్టకథలన్నీ విన్నాం కదా. మళ్ళీ మొదలెట్టారు. అంచేత ఉన్న దాని మీద ఉన్న శ్రద్ధ ఉంటే దూరం దాని మీద ఎంత శ్రద్ధ ఉందో ఈ రెండు ప్రజలు అక్కడ గ్రహిస్తారు. నా శ్రీకాకుళంలో రాజధాని కావాలని నేను ముఖ్యమంత్రి గారిని అభ్యర్థిస్తాను. ఎలాగో విశాఖపట్నం అవ్వట్లేదు కదా, శ్రీకాకుళం మారుమూరు ప్రాంతంలో ఉంది కాబట్టి దీనికైనా పెట్టమనండి సార్ అని బతిమాలుకుంటాను అన్న మాటల్లో మాడితే అట్లీస్ట్ ఈయనకి ప్రాంతం పట్ల మమకారం ఉంది. వారిని రెండు జిల్లాలు దాటుకుని వెళ్ళి మూడో జిల్లా మీద శ్రద్ధ చూపిస్తుంటే మనోడు ప్రాంత పరిరక్షణ అంటాడు. ఉత్తరాంధ్ర వెనకబడుతాను, విశాఖతో అభివృద్ధి చెందని మీరే చెప్తున్నారు కదా, వెనకబడిన విజయనగరం శ్రీకాకుళం జిల్లాలు, ఆ జిల్లాలో చదువుకున్న వాడిగా చెప్తున్నా, ఖచ్చితంగా వెనకబడి ఉన్నాయి అవి. దాని పరిరక్షణ కోసం విశాఖ అభివృద్ధి చెందిందంటే ఈ రెండు జిల్లాలు ఎలా అభివృద్ధి చెందితే జర చెప్పరాదు మాకు, అదే కథని తేలట్లేదా? అంటే ఏంటంటే ప్రభుత్వం మీద ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని విజయమ్మని తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టిన ఈ dharmana prasad గారు ఇప్పుడు కూడా ఒక వింత పోకడని ప్రదర్శిస్తున్నాడు. The primary motive of Jaganmohan Reddy గారిది ఏదైతే ఉందో దానికి విభిన్నంగా ప్రవర్తిస్తున్నాడు ఈ dharmana prasad గారు, గమనించుకోండి.
ఆయన చెప్పింది ఏంటి? మూడు రాజధానుల కాన్సెప్ట్లో విశాఖ ఒక రాజధాని, ఇదే రాజధాని ఇక్కడి నుంచి పరిపాలిస్తానని దానికి వక్రభాష చెప్తున్నాడు. There lies అంటే he's not respecting the respect to chief minister.
అవును చెప్పండి, నిన్న ఆ మాట కూడా అన్నాడు సార్. అవును
అది అర్థం చేసుకోమనండి. ఎప్పుడైతే ప్రభుత్వ వ్యతిరేకత అన్న దాంట్లో మీరే వ్యతిరేకిస్తున్నారు, అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నారు, అవగాహన ఉన్న వ్యక్తి మీరు, అలాంటిది అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నారు, తెలుసుకోమనండి. మనుషుల్లో పదాలు పొరులుతూ ఉంటాయి, కానీ దానికి కన్ఫైన్ అయ్యి రెస్ట్రిక్ట్ అయ్యి యాజ్ if is doing అన్నట్టుగా మాట్లాడితే ప్రభుత్వానికి ఆయనకి మచ్చ తీసుకొస్తున్నాడు. నేను అంతకన్నా ఇంకేం చెప్పదలుచుకోలేదు. స్థాయి కలిగిన వ్యక్తి ఉనికి కోసం అర్రులు చేస్తూ ఉన్న ప్రభుత్వం మీద అక్కసం చాటుకుంటున్నాడు, అంతకన్నా ఇంకేముంటుంది విశ్లేషణ? ప్రాంతం పట్ల చిత్తశుద్ధి అంటే which part you belongs to, for which part you are crying and what the outcome of it. మూడు డిస్పారిటీ ఉన్నాయి. నీ ప్రాంతం పట్ల మమకారం లేదు శ్రీకాకుళం జిల్లా పట్ల, వేరే ప్రాంతం పట్ల నీకు ఆకర్షణ ఉంది విశాఖ పట్ల. మూడోది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. మూడు రాజధానులు ఒక రాజధాని విశాఖ అన్నాడు ఉదాహరణకి. ఇదే రాజధానిని మీరు చెప్తుంటే ప్రభుత్వ విధానాన్ని మీరే యాక్సెప్ట్ చేయట్లే. ప్రభుత్వ వ్యతిరేకత ఉందా, ప్రభుత్వం మీద మీకు వ్యతిరేకత ఉందా తెలుసుకోమనండి. ధన్యవాదాలు.
sir, thank you sir, thank you.